పాలమూరు జిల్లాను పట్టించుకోలేదని సీఎం revanth reddy ఆవేదన వ్యక్తం చేశారు. నారాయణపేటలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సీఎం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. 10 ఏళ్ల పాటు ఏ గ్రామంలో పేదలకు ప్రభుత్వ ఇల్లు దక్కలేదు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లను కేటాయించిందని సీఎం revanth reddy చెప్పారు.
నిన్ను మా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడం మేము చేసిన అన్యాయమా? నీ పార్టీకి పోయినసారి 13 సీట్లు ఇవ్వడం మేము చేసిన అన్యాయమా? ఏం అన్యాయం చేసినామని ఇవాళ మా జిల్లాల ప్రాజెక్టులను అంటుకుంటున్నాం. ఈ 10 ఏళ్లలో నువ్వు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు పూర్తి చేసినుంటే ఇవాళ చంద్రబాబు నాయుడుతో నీ పంచాయతీ ఎందుకు వస్తుండే? ఆనాడు నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆనాడు పోతిరెడ్డిపాడు పక్క 4000 క్యూసెక్స్ నుంచి 40,000 క్యూసెక్లకు పెంచింది రాజశేఖర రెడ్డి గారికి ఊడిగం చేసింది. రాజశేఖర రెడ్డి చెప్పులు మోసి కృష్ణానది జలాలను రాయలసీమకు తరలించడానికి అనుమతించింది సన్నాసివి నువ్వు కాదా చంద్రశేఖరరావు? ఆనాడు నువ్వు ఊడిగం చేసి రాజశేఖర రెడ్డి పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు తరలించకపోయాడు కృష్ణానది జలాలు. మళ్ళీ ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే ప్రగతి భవన్, ప్రజల స్వేదంతో నిర్మించిన ప్రగతి భవన్ అధికారిక కార్యాలయానికి వైఎస్ కొడుకు జగన్మోహన్ రెడ్డిని పిలిపించి పంచభక్ష పరమాణాలు పెట్టి 6 గంటలు చర్చించి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి పథకం రచించింది నువ్వు కాదా? ఇది ద్రోహం కాదా? ఆనాడు రాజశేఖర రెడ్డితో కలిసి పోతిరెడ్డిపాడు ద్వారా కృష్ణానది జలాలను సీమకు తరలించకపోతుంటే హారతిచ్చింది నువ్వు కాదా? ఆనాడు మంత్రివర్గంలో నీ మంత్రులు లేరా? హరీష్ రావు గారు ఆ మంత్రివర్గంలో మంత్రి కాదా అని నేను ఇవాళ అడుగుతున్నా. అదే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ నీళ్ల కోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామో, ఏ నీళ్ల కోసం శ్రీకాంతాచారి లాంటి యువకులు, నూనూగు మీసాల యువకులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, ఆ బలిదానాలతో సాధించుకున్న తెలంగాణలో కృష్ణానది జలాలు రంగారెడ్డి, మహబూబ్ నగర్, అదేవిధంగా నల్లగొండ, ఖమ్మం జిల్లాలకు ప్రాజెక్టులకు, భూములకు పారాల్సిన నీళ్లు రాయలసీమ జిల్లాలకు తరలించకపోతుంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను, అదేవిధంగా ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మించుకుంటుంటే ఒక్క రోజైనా నువ్వు అడ్డుకున్నావా? వీరతిలకం దిద్ది జగన్మోహన్ రెడ్డికి పంచపక్ష పరమాణాలు పెట్టింది నువ్వు కాదా? ఇవాళ నువ్వు చేసిన పాపం ఇవాళకు మాకు శాపమైంది.
ఎల్ఆర్ఎస్ పేరుతో కాంగ్రెస్ నేతలు 50,000 కోట్లు దన్నుకునేందుకు భారీ స్కెచ్ వేశారంటూ కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ సంచలన ఆరోపణలు చేశారు. ఎల్ఆర్ఎస్ పేరిట పైసలు ఎవరు చెల్లించొద్దని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రజలకు ఉచితంగా భూములను క్రమబద్ధీకరిస్తామని గత ఎన్నికల్లో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు డబ్బులు ఎందుకు దండుకుంటున్నారని మండిపడ్డారు.
ఈ ప్రభుత్వం దోసుకోవడమే పనిగా పెట్టుకున్నది. ఇవాళ మళ్ళా నిన్న కొత్త దుకాణం తెరిచారు ఇవాళ ఎల్ఆర్ఎస్ పేరుతో. ఎల్ఆర్ఎస్ అట మార్చి 31 వరకు ఎల్ఆర్ఎస్ కు అవకాశం ఇస్తారట. ఇవాళ ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గాని ఇతర మంత్రులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు వీళ్ళే మాట్లాడారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేము ఫ్రీగా చేస్తాము, బీఆర్ఎస్ పార్టీ దోసుకుంటుంది దాచుకుంటుంది పైసలు అని చెప్పి ఇదే congress party నాయకులు ఇలా ఆ రోజు ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చారు. ఇలా 50,000 కోట్లు వసూలు ప్రజల నుంచి వసూలు చేయడానికి, ప్రజల నుంచి దోసుకోవడానికి ఎల్ఆర్ఎస్ పేరు మీద ఇలా వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు, కేసీఆర్ ఎల్ఆర్ఎస్ అన్నారు, బీఆర్ఎస్ అన్నాడు, ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అన్నాడు. ఎంఆర్ఎస్ అంటే ఏంటంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అట. ఇప్పుడు మేమంటున్నాం అంటే revanth reddy గారు ఎల్ఆర్ఎస్ పోయింది, బీఆర్ఎస్ పోయింది, ఎంఆర్ఎస్ కాదు, ఇవాళ బీఆర్ఎస్ పట్టుకొస్తుండ్రు. రేవంత్ పట్టుకొస్తాడు. బీఆర్ఎస్ అంటే బర్త్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొచ్చినా పట్టుకొస్తాడు. ఇవాళ మనిషి చచ్చిపోతాడు, డెత్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొస్తాడు, చచ్చిపోతాడు పైసలు వసూలు చేస్తే పరిస్థితి వచ్చింది. ఇవాళ వేల కోట్లు దోసుకుంటున్నారు. ఆ వీడియో చూపడతాం మీకు, వీడియో ఉన్నది.
No TRS, no LRS. TRS వద్దు, ఎల్ఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ ఏ వద్దు. మేము అధికారంలోకి వస్తాం, వచ్చినాక రెగ్యులరైజేషన్ ఉచితంగా చేస్తామని చెప్పి
వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వీలైతే అసలు కట్టబాకండి. ఇబ్బడి ముబ్బడిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా.
ఇక ఎల్ఆర్ఎస్ పేరుతోటి కొత్త మళ్ళా అంటే దోచుకోవడానికి, దాచుకోవడానికి, ప్రజల దగ్గర చిల్లి గవ్వలేకుండా చేయడానికి ఇదొక నాటకం.
బీఆర్ఎస్ అయిపోయింది, ఎల్ఆర్ఎస్ అయిపోయింది, ఇంక ఎంఆర్ఎస్ తెస్తాడంట. ఓ పెద్ద మంచి, నేను పెద్ద మంచి ఎల్ఆర్ఎస్ అంటే అయ్యా ఇంక ఎంఆర్ఎస్ కూడా తెచ్చేటట్టు ఉన్నాడు. అదేంటంటే marriage regularisation scheme sir.
Marriage regulation scheme అంట. మరి ఈయన బీఆర్ఎస్ పట్టుకొస్తాడు ఈయన. కాబట్టి ఇట్లా అన్ని రకాలుగా ప్రజల నుంచి దోసుకోవడానికి ఇలా congress party ప్రభుత్వం చేస్తున్నది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ ఫంక్షన్ హాల్లో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని తెల్లాపూర్, అమీన్పూర్, బొల్లారం మున్సిపాలిటీల తాజా మాజీ పాలక వర్గాలను ఘనంగా సన్మానించారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమమని, పదవులు అశాశ్వతమని అన్నారు. పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తే అవకాశాలు వాళ్లే కల్పిస్తారని తెలిపారు. ప్రజల చేత ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడడం ఒక అదృష్టమని, వారు కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడే పరిపూర్ణత లభిస్తుందని అన్నారు. రాబోయే రోజుల్లోనూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు.
5 సంవత్సరాల క్రితము ఇంత పెద్ద బాధ్యతను మాపై ఎంతో నమ్మకంతో మా పైన ఉంచినందుకు, మీరు ఉంచిన నమ్మకాన్ని ఎక్కడ కూడా ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమై ప్రజలకు ఈ అవసరాలు మేము చెప్పి తెలుసుకుంటూ ప్రజా అవసరాలను తీర్చే విధంగా మీకు ఎక్కడ కూడా తల ఎత్తుకొని తిరిగే విధంగా.
ఎందుకంటే మా 5 ఏళ్ల పరిపాలనలో మరి ఐదేళ్లలో చాలా అన్న డబ్బులతోనే గుళ్ళు, బళ్ళు, మరి మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సప్లై కానీ, లైట్లు కానీ, ప్రతి ఒక్క విషయంలో మరి అన్న పిలువగానే మాకు అన్న సహకారం చెందింది.
చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు,
సాయి గారిని ప్రెసిడెంట్ గారు
ఇక్కడికి వచ్చినటువంటి
అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
దూరం అందరి సమక్షంలో మమ్మల్ని ఇంత పెద్దగా సన్మానించినందుకు అన్నగారికి అన్నగా రుణపడి ఉంటాం. ఖచ్చితంగా అన్నగారు ఇచ్చిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో కూడా ప్రతి దగ్గర, ప్రతి కాలనీలో కూడా 5 సంవత్సరాలు కూడా ఎక్కడ ఎటువంటి చిన్న దుర్భర్తలు కూడా చేయకుండా.
మరి పెద్దలందరికీ కూడా పేరు పేరున మా కౌన్సిలర్స్కి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్టేజ్ పైన కింద ఉన్న అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి 5 సంవత్సరాల మాకు ఎమ్మెల్యే గారు కుటుంబ సభ్యులాగా చూస్తున్నారు మమ్మల్ని. ఏ రోజు కూడా ఇంత చిన్న ఇబ్బంది లేకుండా ఏ సమస్యలు వచ్చినా కానీ వెంటనే పరిష్కరించడము, ఇక్కడే కాదు మరి ఇమ్మీడియట్లీ పొలాలు రావడం కూడా జరిగింది. ఎన్నో సమస్యలు ఉండే ఆ సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. మరి అభివృద్ధి పరంగా అన్నిటికీ కూడా అన్న నేను ముందున్నాను అంటారు, మీకు ఏం కావాలమ్మా అని అడిగింది ఏది కూడా ఈ రోజు వరకు కాదనలేదు. మరి పొలాలలో మాకు వాటర్ సమస్య చాలా పెద్ద సమస్య.
hyderabad పాత బస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాయల్ సీ హోటల్ వద్ద పల్సర్ బైక్ను దొంగిలిస్తున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠా కోసం పోలీసులు ఎన్ని రకాలుగా చర్యలు చేపట్టినా దొంగలు మాత్రం పట్టపగలు యథావిధిగా దొంగతనాలు చేసుకుంటూ పోతున్నారు. బండ్లగూడ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ఇసుక విధానం అనే కొత్త పాలసీని తీసుకువచ్చి నదుల నుండి, ప్రవాహక ప్రాంతాల నుండి నేరుగా ఇల్లు కట్టుకునే నిర్మాణదారులకే ఇసుకను చేర్చే విధంగా శాండ్ పాలసీ ప్రవేశపెట్టింది. దీంతో చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న నిర్మాణాలు చేపట్టే నిర్మాణదారులు, కార్మికులు రోడ్డున పడతారని చిరు వ్యాపారస్తులు ఆందోళన వ్యక్తం చేశారు.
మేము ఇక్కడ చిల్లర వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాము. మా వల్ల చాలా మంది ఇప్పుడు మేము ఒక ట్రాలీ, ట్రాక్టరు గల్లీలకు పోని దారికి 30 టన్నులు 35 టన్నులు అంటే గల్లీలకు ఎల్లమ్మండ చుట్టుపక్కల తిరగండి, మొత్తం గల్లీలే ఉన్నాయి. దాంట్లో మేము ట్రాలీ, ట్రాక్టర్ వాళ్ళ ఒప్పందం ప్రకారమే మేము అడ్డల మీకెళ్ళి తీసుకుపోయి వాళ్ళకి ఇస్తాము. వాళ్ళు ఇప్పుడు మేము నష్టపోతున్నాము, వాళ్ళు ఇసుక లేక వారం రోజుల నుంచి వాళ్ళు నష్టపోతున్నారు. నాకు ఏం ఇంటిమేషన్ విత్ ఇంటిమేషన్ లేకుండా మమ్మల్ని మొత్తము పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడము, హరాస్మెంట్ చేయడము, ఎస్ఓటి దాడులు, ఇదేదో మేము దొంగ ఇసుక తెచ్చినట్టు. మేము వేబులతో సహా లారీ వాళ్ళ దగ్గర మేము కొన్నది తప్ప మేము సొంతగా మేము ఏం చేసింది ఏమో వావులకి తీసుకు చేసింది కాదు. దీనివల్ల మేము నష్టపోతున్నాము, మా ఫ్యామిలీలు నష్టపోతున్నాయి, మా ట్రాక్టర్లు ఆగిపోయినాయి. మా తరపున ఒక్క పని చేసుకునే మేస్త్రి వాళ్ళ కూలి రాక వారం నుంచి ఆగిపోయి పనులు ఆగిపోతున్నాయి. దీనికి ఎటు అర్థం కావట్లేదు. మాకు సొల్యూషన్ చూపించాలని మా యొక్క కోరిక.
సార్, నేను డ్రైవర్ పని చేస్తున్నాను. డ్రైవర్ పని చేస్తే మా ఉసుక నింపుతుంటే వచ్చి నా ట్రాక్టర్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇప్పుడు నేను నా ట్రాక్టర్ చూడమంటే ఇడుస్తలేరు. ఇప్పుడు నేను ఎట్లా బతకాలి, ఏం బతకాలి? 4 రోజులు, వారం రోజులు అవుతుంది సార్ ట్రాక్టర్ ఇవ్వక.
నువ్వు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నావు.
20 సంవత్సరాల నుండి చేస్తున్నా కానీ నాకు ఇలాంటివి ఎప్పుడు రాలేదు సార్. ఇట్లా చేస్తే ఎట్లా చేయాలి, ఏం బతకాలి సార్? మా ఫ్యామిలీ ఎక్కడ, మేము ఎట్లా బతకాలి?
20 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటే వాళ్ళు కిరాయి చెప్తే బతుకుతున్నాము. మాకు ఇచ్చేది 500 600 ఇస్తారు, 300 లేవరు పోతారు, 350 300 ట్రాక్టర్ మిగులుతుంది. మేము పోయి అడవిలలో ఎత్తుకొస్తలేము, ఎన్నో ఆగలలో ఎత్తుకొస్తలేము. లారీ ఏ బిల్ తీసుకొని అడ్డవిన ఊసుకపోసుకున్న వాళ్ళ దగ్గర మా ట్రాక్టర్ పెట్టుకొని మేము బతుకున్నాము. మా ట్రాక్టర్ తీసుకుపోయి గుట్ట పిఎస్ లో 3 బండ్లు పెట్టిర్రు. ఇప్పటికి పోయినా శనివారం నాడు పెట్టుకున్నారు. ఇవాళ వరకు మాకేం సంబంధం లేదు, ఏది ఇంతవరకు రెస్పాన్స్ వస్తలేదు. మేము ఎట్లా బతకాలి? ఉన్న ట్రాక్టర్ రోజు 500 600 చేసుకుని బతికే ట్రాక్టర్ తీసుకుపోయి స్టేషన్ లో పెట్టుకుంటే మా పిల్లలు, మా పిల్లలు ఎట్లా బతకాలి? మేము ఎట్లా చిట్టీలు కట్టుకోవాలి? మా పిల్లలను సాకోవాలి? మాకు ట్రాక్టర్ ఇస్తే ఏదో చేసుకొని బతకంగా ఉన్న ట్రాక్టర్ తీసుకుపోయి అందులో పెట్టి మేము ఆగలలో ఎత్తుకరాలి, అడిలో పడి పోయి ఎత్తుకరాలి, ఊర్లకి వెళ్ళి ఎత్తుకు ట్రాక్టర్ కూడా ఎత్తుకొచ్చి అమ్ముకోవాలి. అడ్డవినా వేసుకొని టేబుల్ ఉన్న ఉసుకే తీసుకుపోయి మేము కిరాయి పోయిన ట్రాక్టర్ తీసుకుపోయి అమ్ముకో అది తీసుకుపోయి స్టేషన్ లో పెట్టిర్రు. దానికి ఏంది రెస్పాన్స్? ఇప్పుడు ఊరలేదు. స్టేషన్ పోతే స్టేషన్ వాళ్ళు ఇంకా 2 రోజులు ఇంకా 2 రోజులు అయింది, ఇవాళ 10 రోజులు అయింది చెప్పబట్టి అని చెప్తారు.
అందమైన ముద్దుగుమ్మలు బంగారు వజ్రాభరణాల కలెక్షన్లతో మెరిసిపోయారు. hyderabad తాజ్ కృష్ణాలో ఏర్పాటు చేసిన ఏసియా జ్యువెలరీ షోను సినీ నటులు రాశి సింగ్, కామాక్షి భాస్కర్ల ప్రారంభించారు.
పెళ్లిళ్లు పండగ సీజన్ను పురస్కరించుకొని అన్ని బ్రాండ్స్ ఒకే వేదికపై తీసుకురావడం సంతోషంగా ఉందని నటి కామాక్షి భాస్కర్లా అన్నారు. ఈ ఎగ్జిబిషన్ 3 రోజుల పాటు కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు నేను ఏషియా జ్యువెల్స్ షోకి వచ్చాను. తాజ్ కృష్ణాలో జరుగుతున్న ఒక జ్యువెలరీ ఎగ్జిబిషన్. ఇండియాలోని టాప్ 50 జ్యువెలర్స్ ఇక్కడికి వచ్చారు వాళ్ళ జ్యువెలరీ ఎగ్జిబిట్ చేయడానికి. 21st, 22nd and 23rd of February 2025 at Taj Krishna. Jewellery అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రావచ్చు. ఈ ఎగ్జిబిషన్ 3 రోజులు జరుగుతుంది. Diamond jewellery, gold jewellery, polki jewellery, Victorian jewellery, మీరు ఏ జ్యువెలరీ కావాలనుకుంటే ఆ జ్యువెలరీ ఇండియాలో ఉన్న బెస్ట్ జ్యువెలర్స్ అందరూ వచ్చి ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. తప్పకుండా ఇక్కడికి రండి, ఎగ్జిబిషన్ చూడండి.
It's my उधर दिख रहे तो अच्छा ही है ना। मैं I do in English only.
Please do whatever language.
हाँ, అందరికీ నమస్కారం. నేను మీ Rashi Singh. I'm here at the grand launch of Asia Jewel Show, which is happening on 21st, 22nd and 23rd Feb at Taj Krishna, Banjara Hills, Hyderabad. 50 top jewelers and jewel designs under one roof for weddings, for festivals, for everything, every requirement of yours. से करूँगी मैं। For every requirement of yours. This exhibition features gold jewelry, polki jewelry, platinum jewelry, diamond jewelry, all under one roof. Don't forget, it's happening only for 3 days, 21st, 22nd and 23rd Feb at Taj Krishna, Banjara Hills, Hyderabad.
అందరికీ నమస్కారం అండి. నేను మీ కామాక్షి భాస్కర్ల. ఇవాళ తాజ్ కృష్ణాలో ఉన్నాను for the Asia Jewels exhibition is happening here on 21st, 22nd and 23rd of February 2025. Don't miss this exhibition, ఎందుకంటే ఇండియాలో ఉన్న టాప్ జ్యువెల్ బ్రాండ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. So I personally enjoy shopping here, so I'm here and I hope you will not miss. Please mark your calendars, 21st, 22nd and 23rd of February. Happy shopping. Thank you.
Thank you. Bye.
కర్ణాటకలోని కొప్పర్ జిల్లాలోని తుంగభద్ర నదిలో నగరానికి చెందిన యువ వైద్యురాలు మృతి చెందింది. కుత్బుల్లాపూర్ దూలపల్లి అశోక్ విల్లాస్లో నివాసం ఉంటున్న 27 ఏళ్ల యువ వైద్యురాలు అనన్యారావు తుంగభద్ర నదిలో ఈత కొడుతూ ప్రమాదవశాత్తు మృతి చెందింది. మధ్యాహ్నం ఈ ఘటన జరిగింది. నిన్న సాయంత్రం ఆమె డెడ్ బాడీని బయటకు తీసి బంధువులకు అప్పజెప్పారు పోలీసులు. తిరుమలగిరిలోని ఆర్టీసీ కాలనీ స్వరాగ్ వాటికలో అనన్యారావు అంత్యక్రియలు జరిగాయి. అనన్య మృతితో కాలనీలో విషాదం నెలకొంది.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందిన కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే చర్యలు తీసుకోవాలని పిటిషనర్ కోరారు. ఫార్మర్స్ ఫెడరేషన్కు చెందిన విజయపాల్ రెడ్డి ఈ పిటిషన్ దాఖలు చేశారు. ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ప్రజల పక్షాన అసెంబ్లీలో పోరాడాలని, అసెంబ్లీకి రాకపోతే ఎమ్మెల్యే సభ్యత్వంపై వేటు వేయాలని విజయపాల్ రెడ్డి కోరారు. కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించాలని, కేసీఆర్ నియోజకవర్గంలో వేరే వాళ్లను పోటీ చేయించాలని అన్నారు. 2023 డిసెంబర్ 16న ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టారని, ఆయన ఇప్పటి వరకు అసెంబ్లీకి రాకున్నా స్పీకర్ కానీ ఆయన కార్యాలయం కానీ ఎలాంటి ప్రొసీడింగ్స్ చేపట్టలేదని పిటిషన్లో పేర్కొన్నారు. ప్రజల గొంతుకను అసెంబ్లీలో వినిపించేందుకు ఎమ్మెల్యేల జీతాలు కూడా పెంచాలని, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ బాధ్యతలను నిర్వహించలేకపోతే ఆయన్ను ఆ బాధ్యతల నుంచి తొలగించాలని కోర్టును కోరారు. శాసన వ్యవస్థ అధికారులు తీసుకునే రాజకీయ ఆర్థిక నిర్ణయాలను సమీక్షించే అధికారం న్యాయ వ్యవస్థకు ఉందని చెప్పారు. ప్రతివాదులుగా కేసీఆర్, కేటీఆర్లతో పాటు స్పీకర్ కార్యాలయాన్ని చేర్చారు. ప్రస్తుతం ఈ పిటిషన్ రిజిస్ట్రీ పరిశీలనలో ఉంది. తెలంగాణకు ఏమైనా ద్రోహం జరిగిందంటే దానికి congress party, బీజేపీ, Chandrababu Naidu, ఆయన శిష్యుడు revanth reddy బాధ్యులని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ బీఆర్ఎస్ అని చెప్పారు. నీళ్లల్లో నిప్పులు పుట్టించి ఉద్యమం నడిపిన పార్టీ తమదన్నారు. తెలంగాణపై అన్ని విషయాల్లో పరిశోధించిన నాయకుడు కేసీఆర్ అని చెప్పారు.
ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే అన్యాయం ఎవరు చేసిరు తెలంగాణకనే విషయం జోలికి పోవాల్సుకుంటే మొట్టమొదటగా congress party, రెండవది బీజేపీ పార్టీ. ఇవాళ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఆయన శిష్యుడిగా ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, ఈ నలుగురే బాధ్యులు. తెలంగాణకి ఏమన్నా నష్టం జరిగింది, ద్రోహం జరిగింది అంటే దానికి బాధ్యులు ఈ నలుగురు. మొదటగా congress party, రెండవది బీజేపీ పార్టీ, ఆ తర్వాత అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ revanth reddy ఆయన శిష్యుడు. ఇవాళ ఈ నలుగురు ప్రధానమైన ద్రోహులు తెలంగాణకి. ఒకప్పుడు నాగార్జున సాగర్ శ్రీశైలంను పోరంబొక్కు ప్రాజెక్టుగా నడిపారు. ఆపరేషన్ రూల్సే పెట్టలేదు. ప్రాజెక్టు కట్టి 65 ఏళ్ళైనా ఆపరేషన్ రూల్సే పెట్టలేదు. కానీ రాష్ట్రాల పునర్విభజన తర్వాత పునర్విభజన చట్టంలోనే అనేక అన్యాయాలు చేసింది కాంగ్రెస్.
దాని మీద ఏ చర్చకు సిద్ధమో ఉత్తమ్ కుమార్ మాట్లాడదాం.
విద్యుత్ శాఖలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఆర్టిజన్స్లను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ డిమాండ్ చేసింది. విద్యుత్ శాఖలో 20,000 మంది వరకు పనిచేస్తున్న ఆర్టిజన్స్లను JLM, sub engineer, junior assistant, office సబార్డినేట్స్గా conversion చేయాలని జేఏసీ చైర్మన్ ఈశ్వర్రావు కోరారు. ఇదే డిమాండ్తో ఈ నెల 20న చేపట్టిన చెలో విద్యుత్ సౌధంను ప్రభుత్వం పోలీసులతో నిర్బంధించి అరెస్టులు చేశారని విమర్శించారు. ఆర్టిజన్లను కన్వర్షన్ చేయడం వల్ల ఎలాంటి ఆర్థిక భారం ప్రభుత్వంపై పడదన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తరహాలో వ్యవహరించడం సరికాదన్నారు. చెలో విద్యుత్ సౌధంలో పాల్గొన్న ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవడం లేదని, ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోకపోతే 20,000 మంది ఆర్టిజన్స్ విధులు బహిష్కరించి రోడ్డెక్కుతారని హెచ్చరించారు.
వెంటనే కన్వర్షన్ చేయాలని చెప్పి చెలో విద్యుత్ సౌధ కార్యక్రమం పెట్టాం. ఈ చెలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని ప్రభుత్వం, యాజమాన్యం కలిసి చాలా ఒక భయంకరమైనటువంటి వాతావరణం సృష్టించింది. సుమారుగా విద్యుత్ సౌధ పరిసర ప్రాంతాలు ఎటు చూసినా కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరం నుంచి సుమారుగా 200 పోలీసు వాహనాలు పెట్టి రాపిడ్ యాక్షన్ ని, బ్లాక్ కమాండోస్ అని, అట్లాగే సివిల్ పోలీసుల్ని పెట్టి విద్యుత్ సౌధకి ట్రాన్స్కో సిఎండి గారికి ప్రశాంతంగా వచ్చి మెమోరాండం ఇవ్వాలని ఆలోచన చేస్తే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. అంతేకాదు, అనేక మందికి లాఠీ దెబ్బలు కూడా తగిలినాయి. ఇక్కడే జేఏసీ నాయకులకి సలీం అనే ఒక మిత్రుడికి బ్లడ్ వచ్చింది. ఇంకా అనేక మందికి చాలా ఇబ్బందులు, కింద పడేయడం, దౌర్జన్యంగా ఎత్తేసి కింద పడేయడం లాంటివి జరిగింది. ఇది ఇట్లాంటి అరాచకాన్ని మా టీవీఏసీ జేఏసీ చాలా తీవ్రంగా ఖండిస్తా ఉంది. మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు ముఖ్యమంత్రి అయిన వెంటనే అప్పట్లో ఉన్నటువంటి ప్రగతి భవన్ ముందున్నటువంటి ఇనప సువ్వలను కట్ చేపించారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మా ప్రజలందరికీ స్వేచ్ఛ దొరికింది అనుకున్నాం. కానీ నిన్న విద్యుత్ సౌధ దగ్గర చూస్తే ఏమనిపించిందంటే ఆ ఇనప సువ్వలు కేవలం కట్ చేయడానికి మాత్రమే పనికొచ్చినాయి తప్ప కార్మికుల మీద, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కార్మికుల మీద నిర్బంధం ఇంకా పోలేదు అని అనిపించింది. నిన్న మీరు చేసినటువంటి పరిణామాలన్నీ చూస్తే సుమారుగా 4-5 వేల మందిని అరెస్టులు చేసి hyderabad లో ఉన్నటువంటి సుమారుగా 140-150 పోలీస్ స్టేషన్లకి కార్మికులందరినీ తరలించారంటే ఇంత నిర్బంధం మేము జీవితంలో ఎప్పుడు చూడలే hyderabad లో.
సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని జీడిమెట్ల పిఎస్లో ఓ ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పిల్లల ప్లే జోన్ను ప్రారంభించారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. ఈ కార్యక్రమంలో Balanagar DCP Suresh Kumar, ACP Hanumanthu, CI Gaddam మల్లేష్తో పాటు జీడిమెట్ల సిబ్బంది పాల్గొన్నారు.
పిఎస్కి వచ్చే తల్లులకు భార్యాభర్తల తగాదాల్లో పిఎస్కి వచ్చే పిల్లలతో పాటు పిఎస్ సిబ్బంది పిల్లలకు ఈ ప్లే జోన్ ఎంతో ఉపయోగపడుతుందని, వచ్చే రోజుల్లో ఇలాంటి జోన్లను మరింత పిఎస్లో విస్తరిస్తామని అన్నారు.
జీడిమెట్ల పోలీస్ స్టేషన్ విజిట్ చేయడానికి వచ్చాను. అదే భాగంలో ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ఒక చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండ్ ఒకటి women's rest area along with feeding room, అది మనం ఓపెన్ చేసాం ఈరోజు. ఇక్కడ వచ్చిన మన విజిటర్స్, పోలీస్ స్టేషన్కి వచ్చిన విజిటర్స్ వాళ్ళ కోసం, because చాలామంది ఉమెన్ విజిటర్స్ కూడా వస్తారు, వాళ్ళతో పిల్లలు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసం ప్లస్ పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది వాళ్ళ కోసం, ఇద్దరికి ఇది డ్యువల్ పర్పస్ సర్వ్ అవుతుంది. సో ఇది ఓపెన్ చేసాం. అది కాకుండా ఈరోజు పోలీస్ స్టేషన్ పరిధిలో అవుతున్న పోలీస్ స్టేషన్ పోలీసింగ్ యాక్టివిటీస్ కూడా రివ్యూ చేస్తాం. దాంట్లో మనకి పబ్లిక్కి కావాల్సిన ఎలాగా పోలీసింగ్ నడుస్తుంది, పోలీస్ రెస్పాన్స్ ఎలాగ ఉంది, మన cases investigation, crime prevention, detection ఇవన్నీ ఎలా జరుగుతుంది, అవన్నీ ఒకసారి పోలీస్ స్టేషన్లో రివ్యూ చేయడం జరుగుతుంది.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం అనాజ్పూర్ గ్రామ పంచాయతీ ముందు అదే గ్రామానికి చెందిన 125 మంది రైతులు నిరసనకు దిగారు. వీరికి మద్దతుగా సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు. గ్రామ రెవెన్యూ పరిధిలో 274 నుంచి 281లో 1991లో ఒక్కొక్కరికి ఎకరా చొప్పున సీలింగ్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి వ్యవసాయం చేసుకుంటున్న రైతులకి ఇప్పటికీ 1B online చేసి ధరణిలో ఎక్కించలేదని, వెంటనే ధరణిలో ఎక్కించి రైతులకి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అధికారులు పేద ప్రజలకి ఇచ్చిన భూములను పెద్దలకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రామోజీ ఫిలిం సిటీ పక్కన ఉన్న రైతుల భూములను కూడా ఫిలిం సిటీ యాజమాన్యానికి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని, దానికి అధికారులు సపోర్ట్ చేస్తున్నారని ఆరోపించారు. రైతులకి న్యాయం జరిగే వరకు ఈ నిరసన కార్యక్రమం ఆపేదే లేదని సిపిఎం నాయకులు హెచ్చరించారు.
గతంలో ఉన్నటువంటి మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు చేసిందని, పేదల భూములు పెద్ద ఎత్తున కొట్టేసిందని, పేదల భూములు ఆ రకంగా అన్యాక్రాంతం చేసిందని చెప్పి దపదపాలుగా ఎమ్మెల్యే కాకముందుకు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎన్నో రకాలుగా ఆరోపణలు చేశాడు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళ పైన ఎలాంటి చర్యలు చేపట్టట్లేదు. వాళ్ళ ఏ రకమైన భూములు ఆ రకంగా అన్యాక్రాంతం చేశారో ఎలాంటి క్రిమినల్ కేసు పెట్టడానికి సిద్ధంగా లేడు. కానీ మేము చెప్తా ఉన్నాం, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఏదైతే ఎన్నికల కంటే ముందు చెప్పాడో, పేదలకు మాట చెప్పాడో, ఆ పేదలకు ఉన్నటువంటి భూములు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూములు ఏ రకంగా అయితే అన్యాక్రాంతం చేశాడో, ధరణి పేరుతోటి భూములు గుంజుకున్నాడో ఆ భూములన్నీ కూడా బయటికి తీయాలి. ఆ బయటికి తీసి పేదలకు ఇవ్వాల్సినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇప్పించాలని ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇచ్చారు, 125 మందికి ఇచ్చారు.
6,000 రూపాయలు వస్తాయి, 2,000 500 రూపాయలు మహిళలకు వచ్చేస్తాయి.
అందులో దాని ఏముందంటే ఇప్పటి వరకు సాగు చేసే వాళ్ళు సాగు చేస్తున్నారు, సాగు చేయని వాళ్ళు గుట్టలు కొండలు అట్నే ఉన్నాయి.
ఏముంది లేదు, అని చెప్పి చాలా మంది ఆశపడ్డారు.
అయితే ఈ మధ్యలో 2017లో ఈ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ ధరణి పోర్టల్ తెచ్చింది.
కానీ అధికారం చేతికి తర్వాత లేదు లేదు ఉచిత బస్సు టికెట్ అన్నారు.
ధరణి పోర్టల్ వల్ల అప్పటిదాకా ఉన్న పాస్బుక్లను డమ్మీ చేసేసింది.
నిజమా కదా? నిజమా కదా? రేషన్ కార్డు ఏమంటే కరెంట్
అంటే ఇప్పుడు మాకు ఆ ఆలోచనలు ఏమైందంటే మాకు ఆన్లైన్ చేయలే ఆ రోజు, అంటే పానీలో ఎక్కియలేదు.
మరి పేదలకు సీలింగ్ భూముల గురించి మాట్లాడితే సీలింగ్ భూములు పట్టాలు ధరణిలో ధరణి.
1Bలో ఉన్నాయి, సేతువారులో ఉన్నాయి, పాస్బుక్లు ఇచ్చారు, సర్టిఫికెట్ ఇచ్చారు.
వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్న జీహెచ్ఎంసీ అధికారికి సొంత భార్య బడిత పూజ చేసింది. జీహెచ్ఎంసీ అడ్మిన్లో జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్న జానకిరామ్ గత కొంతకాలంగా ఉద్యోగం పేరుతో బయటకు వెళ్తూ ఇంటికి సరిగ్గా రావడం లేదు. దీంతో జానకిరామ్పై ఆయన భార్య కళ్యాణి నిఘా పెట్టింది. ఈ క్రమంలో తనకన్నా 20 ఏళ్ల తక్కువ వయసు ఉన్న అమ్మాయితో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని వీరిద్దరూ సికింద్రాబాద్ వారసిగూడలో ఉంటున్నట్లు గుర్తించింది. ఈ క్రమంలో తాజాగా ఆ అమ్మాయితో జానకిరామ్ రాసలీలలో మునిగి తేలుతున్న సమయంలో కళ్యాణి అక్కడికి తన బంధువులతో కలిసి వెళ్ళింది. జానకిరామ్ను అతడి ప్రియురాలిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. జానకిరామ్తో పాటు సదరు యువతికి దేహశుద్ధి చేశారు. అనంతరం ఇద్దరిని పోలీసులకు అప్పగించారు. ఘటనా స్థలానికి వచ్చిన వార్సిగూడ పోలీసులు కేసు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 44లో జీహెచ్ఎంసీ పార్క్ కబ్జా చేసి రెస్టారెంట్గా నడుపుతున్నారు ప్రైవేట్ వ్యక్తులు. ఈ పార్క్ స్వయానా సీఎం revanth reddy ఇంటికి దగ్గరలో ఉండటంతో తరచూ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అవుతున్నట్లు కంప్లైంట్స్ రావడంతో బరిలోకి దిగిన జీహెచ్ఎంసీ అధికారులు రెస్టారెంట్ ఫర్నిచర్ స్వాధీనం చేసుకుని సంబంధిత వ్యక్తులకు నోటీసులు ఇచ్చారు.